ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 138వ కీర్తన 6వ వచనము. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు గొప్ప దేవుడు, మహోన్నతుడు అయినప్పటికీ దీన మనస్సు గలవారిని దేవుడు లక్ష్య పెడతాడు. వారిలో దేవుడు శ్రద్ధ చూపే దేవుడు అంటున్నాడు. వారి పక్షంగా దేవుడు అద్భుతములు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడు. మనం దీన మనస్సు కలిగి ఉండాలి, వినయ విధేయత కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని చాలా మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు, మనల్ని పోషిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుడు తీర్చే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు, తోడుగా ఉండి నడిపిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. కాపరిలాగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుడు మనకు మేలు చేస్తాడు. మంచి స్నేహితుడుగా ఉండి దేవుడు మనకు తోడై ఉంటాడు, రక్షిస్తాడు. ప్రతి ఒక్క హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు. మన యొక్క ఆశలన్నీ కూడా నెరవేర్చే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, నువ్వు మహోన్నతుడో మహాగణుడో ప్రభా నాయన. అయ్యా నీకు స్తోత్రాలు, గొప్ప దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా దీన మనసు గలవారిని ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా తను చూస్తున్నావు ప్రభా, వారిలో శ్రద్ధ చూపుతున్నావు ప్రభా. అయా వారిని ప్రభా నాయన తనను నువ్వు దీవిస్తున్న ఆశీర్వదిస్తున్న దేవుడో ప్రభా. దేవానికి స్తోత్రాలు. తన దీన మనసు తను నాయన అయ్యా మళ్ళీ దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. వినయ విధేయత దయచేయండి ప్రభా. అయా నాయన నీకు స్తోత్రాలు. నీ మాటకు లోబడే జీవితం దయచేయి ప్రభా. అయ్యా చిత్రాలు జరిగించేవారిగా ఉండాలి ప్రభా. నీ అందు భక్తుల జీవితం దయచేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు. ఒక దినమున ప్రభా ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించేవాడవు దేవానికి స్తోత్రాలు తండ్రి. యేసయ్య మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయం దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన మన ఎడల శ్రద్ధ చూపే దేవుడు అంటున్నాడు, కృప చూపుతాడు. రేపు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.